అతివేగంతో ఢీకొట్టిన టిప్పర్ లారీ, కుప్పకూలిన గేదె దూడ. లారీ డ్రైవర్ నిర్లక్ష్యంతో రైతన్నకు కన్నీళ్లు. మంగళవారం రాత్రి 11 గంటల సమయంలో దేవీపట్నం మండలం ఇందుకూరుపేట గ్రామానికి చెందిన రైతుకు సంబంధించిన గేదె దూడ వెళుతుండగా గోకవరం కోట్నేసు హాస్పిటల్ సమీపంలో వెనుక నుంచి టిప్పర్ లారీ వేగంగా ఢీకొట్టి పోవడంతో గేదె దూడ కుప్పకూలిపోయాయి. విషయం తెలుసుకున్న veterinary doctor Lokesh, veterinary assistant Mohan సంఘటన స్థలానికి వచ్చి సుమారుగా గంటసేపు గేదె దూడలను వైద్య పరీక్షలు చేసి గేదెకు నడుము జారి కాలు విరిగిందని నిర్ధారించారు. దూడకు మక్క జారిపోయిందని నిర్ధారణ చేసి వెంటనే చికిత్స చేశారు. దూడ మాత్రం చికిత్స చేసిన తర్వాత లేచి నడవసాగింది. గేదె మాత్రం నడుము విరిగి కాలు విరిగిపోవడంతో నడవలేకపోతుందని వెటర్నరీ డాక్టర్ లోకేష్ తెలిపారు. ఈ రెండు సుమారుగా 2 లక్షల రూపాయలు ఉంటాయని రైతులు చెప్పారు.
సారీ అండి.
చెక్ చేయమంటారా సార్?
సిరంజి చెప్పండి లేదంటే. హాస్పిటల్ అయితే కొంచెం నీరు ఉంటుంది కదా సార్.
నుంచి పాపం చేసాక.
ఇప్పుడు లేచి వెళ్ళిందండి ఇక్కడ నుంచి.
ఇక్కడ గేదె రెండు యాక్సిడెంట్లు అయింటే ఇప్పుడు వచ్చాను. ఎలా ఉందండి?
ఆ నీడతో
అన్నయ్య దగ్గరికి వెళ్తున్నాడు నేను ఇలాగా.
గంటలు
మెడ పక్కకు పెట్టి అరుస్తుంది అన్నారు. సరే నేను పంపిస్తానండి. సరే అని పెట్టిస్తాను.
పంట.